ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజైతే కొబ్బరిఅన్నం అండి. 6వ రోజు అమ్మవారికి కొబ్బరిఅన్నం నైవేద్యంగా చూపిస్తున్నాను. ప్రసాదం అంటేనే అమ్మవారికి నైవేద్యం పెట్టాక ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఏ ప్రసాదమైనా సరే అంతేనండి, దేవునికి ముందు మనం వండిన దానికంటే నైవేద్యం పెట్టాక ఆ రుచి చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. కొబ్బరిఅన్నం అయితే నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1.5 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ పల్లీలు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మినపప్పు వేసాను. ఉప్మా పెట్టుకున్న పోపులాగే ఇది కూడా పెట్టుకోవాలి. 1 లేక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 కప్పుల రైస్ అయితే అన్నం ఉడికిన అన్నానికైతే నేను కొబ్బరి రైస్ చేస్తున్నాను. ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అన్నం రెడీగా ఉంటే కొబ్బరి అన్నం చాలా ఈజీ అండి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. పులిహోర కొబ్బరి అన్నం ఒకే రోజు చేసేయచ్చండి. అన్నం రెడీగా పెట్టుకుంటే 2 prasadalu రెడీ అయిపోతాయి. కొద్దిగా అయితే జీడిపప్పు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేయాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగు వేసుకుని తర్వాత కొబ్బరికాయ ఒక సగం కాయ అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీలో వేసేసుకుంటే ఇలా కూర అయితే రెడీ అయిపోతుంది. అలా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుని ఇందులో వేసేసి వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇంచుమించుగా ఇది ఒక కప్పు కొబ్బరి కూర అయితే అవుతుందన్నమాట. 2 కప్పుల అన్నానికి ఒక కప్పు కొబ్బరి కూర వేసాను. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో పసుపు అది వేయకూడదండి, వైట్ రైస్ అనమాట. కొబ్బరి రైసు ఇలాగ తెల్లగానే ఉండాలన్నమాట. అలాగే ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. రైస్ అయితే ఉడికించిన అన్నం అయితే వేసేస్తున్నాను. ఇలా అన్నాన్ని వేసేసి కలిపేసుకోవడమే. కొబ్బరికూర రైసు ఇలా మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. కొద్దిసేపు అలా మూత పెట్టేసి ఉంచితే ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది అనమాట. ఈ కొబ్బరి అన్నం అయితే నెయ్యి వేసి చేస్తేనే మంచి కమ్మదనం ఉంటుంది. నూనె వేయకపోయినా పర్వాలేదు, నెయ్యి వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇలా అంతా కలిపేసి నేను కొద్దిసేపు ఇలా మూత పెట్టేస్తాను. ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పైన అలా కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసాను అనమాట. ఒక నిమిషం పాటు అలా ఉంచేసాక మనం తీసి ప్రసాదం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. టేస్టీ టేస్టీగా అయితే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. దేవీ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి ఇలా కొబ్బరి అన్నం అయితే నైవేద్యంగా పెట్టచ్చు.
రేపటి వీడియోలో అయితే ఇంకొక ప్రసాదం షేర్ చేస్తాను. అది కూడా ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. రోజు నేను పెట్టే ప్రసాదాలు ఎలా ఉన్నాయో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీకు నచ్చితే. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అన్నీ ఒకసారి విజిట్ చేయండి. అసలు దేవునికి పెట్టే ప్రసాదాలంటేనే ఒకదానికి మించి ఒకటి మంచి రుచికరంగా ఉంటాయన్నమాట. అందులో నైవేద్యం పెట్టాక ఆ టేస్ట్ అనేది చెప్పలేము, అంత బాగుంటాయి. అలాగే kobbariannam, కమ్మని kobbariannam అయితే రెడీ అయిపోయింది. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాము. అంతవరకు చూస్తూ ఉండండి Ganasri recipes. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.